నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వేల రూపాయల ఖర్చు లేదు, వ్యర్థ పదార్థాలే ముడి పదార్థాలు, వాటినే పంటలకు ఎరువుగా అందించాడు. అద్భుతాలు సాధిస్తున్నాడు యువ శాస్త్రవేత్త. ఆర్గానిక్ ఎరువులకు పేటెంట్లను సొంతం చేసుకున్నాడు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన శాస్త్రవేత్త అమృత్ రెడ్డి. ఆర్గానిక్ ఎరువులు తయారు చేస్తూ అద్భుతాలు సృష్టిస్తున్న ఈ యువ శాస్త్రవేత్తపై నేలతల్లి స్పెషల్ ఫోకస్.
రైతులకు రసాయనిక ఎరువులు భారంగా మారుతున్నాయి. వేల రూపాయల పెట్టుబడి పెట్టిన తర్వాత పంటల దిగుబడి రాక రైతులు అప్పుల పాలవుతున్నారు. రైతులను పెట్టుబడి వ్యయం నుంచి విముక్తి కల్పించాలని భావించి పరిశోధనలు చేపట్టారు ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం దీపాయిగూడ గ్రామానికి చెందిన యువ శాస్త్రవేత్త అమృత్ రెడ్డి. వృత్తిరీత్యా మహారాష్ట్రలోని అమరావతి జిల్లాలో రసాయన అసిస్టెంట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఒకవైపు విద్యార్థులకు పాఠాలు బోధిస్తూనే మరోవైపు రైతుల కోసం కొత్త కొత్త సేంద్రియ ఎరువులను సృష్టించారు. Organic fertilizer, organic pesticides, organic flower stimulant, organic amino acids, organic weed seeds మరియు ఆర్గానిక్ మైక్రోన్యూట్రియంట్స్ విభాగాల్లో సేంద్రియ ఎరువులు కనుక్కున్నారు అమృత్ రెడ్డి. వీటికి పేటెంట్ హక్కులను సైతం సాధించారు. అమృత్ రెడ్డి రూపొందించిన సేంద్రియ ఎరువులను నాగపూర్లోని సంస్థ గుర్తించి ఈ ఎరువుల వల్ల రైతులకు ప్రయోజనాలు ఉన్నాయని పేర్కొంది. ఆ సంస్థ నిర్వహించిన పరీక్షల్లో ఈ శాస్త్రవేత్త రూపొందించిన ఎరువులలో phosphorus, potassium, calcium, boron, nitrogen వంటి మూలకాలు రసాయన ఎరువుల కన్నా అధికంగా ఉండటం విశేషం. అమృత్ రెడ్డి ఎరువులు రూపొందించడానికి మాత్రం వెంట్రుకలు, చికెన్లో చెత్త, ఎగ్ షెల్స్ వంటి వ్యర్థ పదార్థాలతో తయారు చేస్తున్నారు. రైతులకు ఎరువులను అందించడం, మరోవైపు పర్యావరణాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ఇలా తయారు చేస్తున్నానని అంటున్నారు ఆయన. ఇలాంటి అద్భుతమైన పరిశోధనలకు ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో అమృత్ రెడ్డి రూపొందించిన పరిశోధనలకు స్థానం కూడా లభించింది.
AmruthReddy రూపొందించిన సేంద్రియ ఎరువులను పత్తి, జొన్న, గోధుమ, కంది, సోయా పంటలకు వినియోగించారు. రసాయనిక ఎరువులు వినియోగిస్తే వచ్చే దిగుబడి కన్నా అధిక దిగుబడులొచ్చాయి. పైగా రోగాలు తట్టుకునే లక్షణాలుంటున్నాయి. దీపాయిగూడలో రసాయనిక ఎరువులతో పత్తి పన్నెండు క్వింటాళ్ల దిగుబడి వస్తే అదే సేంద్రియ ఎరువులతో ఉపయోగించిన పత్తి పద్దెనిమిది క్వింటాళ్ల దిగుబడి వచ్చిందని అమృత్ రెడ్డి అంటున్నారు. భూములు సారవంతమైన ఎరువులకు సిరులు కురిపిస్తున్నాయని అంటున్నారు.
వ్యర్థ పదార్థాలతో తయారైన ఈ సేంద్రియ ఎరువులు దిగుబడిని పెంచడంలో మాత్రమే కాదు, నేలలో సారాన్ని పెంచుతుంది అంటున్నారు అమృత్ రెడ్డి. ఈ సేంద్రియ ఎరువుల వినియోగం వల్ల ప్రతి పంటలో సానుకూల ఫలితాలు రైతులు సాధించగలుగుతున్నారు అంటున్నారు.
గడ్డం అమృత్ రెడ్డి ఏదైతే ఆయన ఒక పరిశోధన నిర్వహించారో వాటి మీద ఆర్గానిక్ పెస్టిసైడ్స్ మీద ఆరింటి మీద ఆ పేటెంట్ హక్కును కూడా సాధించారు. ఆయనకి ఎందుకు ఆర్గానిక్ పెస్టిసైడ్స్ మీద పరిశోధన చేయాలని అనిపించింది అనే అంశం మీద మనతో మాట్లాడడానికి ఆయన ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకు మీకు ఆర్గానిక్ ఏదైతే పెస్టిసైడ్స్ మీద పరిశోధన చేయాలనిపించింది, ఎన్నింటి మీద మీరు పేటెంట్ సాధించారు?
మామూలుగా ఇంతకు ముందు అయితే మనము ఆర్గానిక్ లేకుండా chemical fertilizer, chemical pesticide use చేస్తే ఈల్డ్ వచ్చేది. కానీ ఈ మధ్యన ఏమైందంటే chemical fertilizer and chemical pesticide day by day ఇవి రేటు పెరిగిపోతుంది అని దాని సైడ్ ఎఫెక్ట్ వల్ల రిజల్ట్ కూడా రావట్లేదు. అంటే ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది, అవుట్పుట్ ఈల్డ్ తక్కువ వస్తుంది. దానివల్ల ఫార్మర్స్ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఈ ప్రాబ్లమ్ని ఎలా సొల్యూషను అని చాలా రోజులు ఆలోచిస్తే అప్పుడు ఇది నా మెయిన్ అంటే రీసెర్చ్ ఎందుకు చేయాలనుకున్నదంటే ఫార్మర్స్కు తక్కువ కాస్ట్లో మంచి రిజల్ట్ ఇచ్చే ఒక organic fertilizer, organic pesticide, organic weedicide, organic flower stimulant ఇవి మ్యాక్సిమం ఏవైతే అవసరం ఉంటాయి ఫీల్డ్లో అవి నేను కనుక్కున్నాను.
యాక్చువల్గా దానిలో అవసరమైన కంటెంట్స్ అన్నీ ఉన్నాయి అని ఎక్స్పెండిచర్ కూడా ఫార్మర్స్ది తగ్గుతుంది. And more over chemical fertilizer లాగానే రిజల్ట్స్ వస్తున్నాయి. ఎక్స్పెండిచర్ తగ్గి ఈల్డ్ ఎంత రావాలనో అంత వస్తుంది.
ఎన్ని ఆర్గానిక్ పెస్టిసైడ్స్ మీద మీరు పేటెంట్ సాధించారు? వాటి ఉపయోగం ఏ ఏ పంటల వల్ల దిగుబడులు వస్తున్నాయి?
యాక్చువల్గా టోటల్ నేను six patent at a single time registered చేశాను. దాంట్లో ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఉంది, టూ శాంపల్స్, ఆర్గానిక్ పెస్టిసైడ్ ఉంది, ఆర్గానిక్ ఫ్లవర్ స్టిమ్యులెంట్ ఉంది, ఆర్గానిక్ మైక్రోన్యూట్రియంట్స్ ఉంది, ఆర్గానిక్ అమినో యాసిడ్ ఉంది. ఇలా మొత్తం టోటల్ సిక్స్ ఉన్నాయి. ప్రతిదీ ఫార్మర్కు యూటిలైజ్ అవుతుంది. ప్రతిదీ లో కాస్ట్, అంటే యాక్చువల్గా దాని కాస్ట్ ఎక్కువ ఉండదు. అండ్ దాని సైడ్ ఎఫెక్ట్ అన్నది ల్యాండ్ మీద ఉండదు. కెమికల్ ఫర్టిలైజర్ మామూలుగా మనం ఎప్పుడైతే యూజ్ చేస్తాం, ఫర్టిలిటీ సాయిల్ది తక్కువ చేస్తుంది కెమికల్ ఫర్టిలైజర్. అదే మనం ఆర్గానిక్ ఫర్టిలైజర్ యూజ్ చేస్తే ఆ టోటల్ ఆర్గానిక్ కార్బన్ అన్నది సాయిల్లో ఇంక్రీజ్ అవుతుంది. ఎప్పుడైతే టోటల్ ఆర్గానిక్ కార్బన్ ఇంక్రీజ్ అవుతుంది, ఆ సాయిల్ది ఫర్టిలిటీ పెరుగుతుంది. కెమికల్ ఫర్టిలైజర్ వల్ల ఏమవుతుంది, ఫర్టిలిటీ తగ్గుతుంది, ఎక్స్పెండిచర్ పెరుగుతుంది అని డే బై డే ఈల్డ్ తగ్గుతుంది. అందుకే ఫార్మర్స్కు ఇబ్బంది అవుతుంది. ఈ ఆర్గానిక్ నేను ఏదైతే కనుక్కున్నా దాంట్లో సాయిల్ది టోటల్ ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది. ఈల్డ్తో సహా టోటల్ ఆర్గానిక్ కార్బన్ పెరగడం వల్ల ఆ సాయిల్ది ఏదైతే ఫర్టిలిటీ ఉంది అది వే తక్కువ అయితే లేదు, అది రిటైన్ ఉంటుంది. దానివల్ల నెక్స్ట్ క్రాప్ కూడా మనం ఎప్పుడైతే వేస్తామో అప్పుడు అది దానికి కూడా యూజ్ అవుతుంది.
అంటే మీ పరిశోధనలకి ఎవరు గుర్తింపునిచ్చారు? అదేవిధంగా మీకు అవార్డు కూడా లభించింది. ఎవరి నుంచి అవార్డు లభించింది?
ఈ ఈ పేటెంట్ చేసిన తర్వాత మా సారు డాక్టర్ పిఆర్ రాజ్పుత్ అని ఉండే, ఆ సార్ చెప్పిండు ఇలా నువ్వు అప్లై చేయు అని అంటే నేను అప్లై చేస్తే ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళకు అప్లై చేస్తే వాళ్ళు కొన్ని ఎవిడెన్సెస్ అడిగారు. అంటే గవర్నమెంట్ ల్యాబ్లో మీరు టెస్ట్ చేసిన ఎవిడెన్సెస్ మీరు ఏది అన్నా నో ప్రాబ్లం, కానీ ప్రతిదానికి మాకు హండ్రెడ్ పర్సెంట్ ఎవిడెన్స్ పంపుల్ని అంటే వాళ్ళకి ఎవిడెన్స్ పంపాను నేను. ఎవిడెన్స్ పంపిన తర్వాత తొందరగానే వాళ్ళది ఈమెయిల్ వచ్చింది, కాంగ్రాచ్యులేషన్ మీకు ఇండియా బుక్ ఆఫ్ రికార్డు వచ్చింది అని చెప్పారు. అప్పుడు చాలా ఆనందమైంది. ఫార్మర్స్ కొరకు ఏదైతే నేను హార్డ్ వర్క్ చేస్తున్నాను ఆ హార్డ్ వర్క్ది అవుట్పుట్ వచ్చింది, వచ్చినలాగా ఫీల్ అయింది.
అంటే ఏదైతే మీరు ఎన్ని పంటల మీద ఈ మీ పెస్టిసైడ్స్కు సంబంధించిన మీరు లభించిన పెస్టిసైడ్స్ను ఏదైతే పేటెంట్ లభించిందో, ఫర్టిలైజర్స్ పేటెంట్ లభించిన ఫర్టిలైజరు ఎన్ని పంటలకు ఉపయోగించవచ్చు, వాటిని ఏ విధంగా ఉపయోగించాలి, ఎన్నిటి మీద మీరు ప్రయోగించారు?
ఫర్టిలైజర్ యాక్చువల్గా టెన్ టు ఎలెవెన్ క్రాప్స్ మీద యూజ్ చేశాం. కంది, మూంగు, సీసం, కాటన్, బ్రింజాల్, ఆనియన్, వీట్, ఇలా ఇంకా వేరే వేరే వెజిటేబుల్ క్రాప్స్ ఉన్నాయి. Approximately ten to eleven crops మీద మేము యూజ్ చేసాము. ప్రతి క్రాప్ మీద మంచి రిజల్ట్స్ వచ్చినాయి. కాబట్టికే ఆల్మోస్ట్ ఆల్ క్రాప్ మీద దీనికి రిజల్ట్ మంచిగా వస్తాయి. కాకపోతే వీట్ ఏదైతుంది, షార్ట్ డ్యూరేషన్ క్రాప్ వీట్, దాని మీద ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ఏదైతే అమినో యాసిడ్ మేము as a fertilizer and pesticide, fertilizer and micronutrient power growth plant growth ప్రమోటర్గా use చేసినాం. అయితే దాన్ని ఎయిటీన్ క్వింటల్ పర్ ఎక్కర్ ఇంత ఈల్డ్ పెరిగింది. అండ్ మోర్ ఓవర్ దాంట్లో ఎటువంటి మన శరీరంకు హానికరమైన కంటెంట్ లేవు.
అంటే ప్రపంచంలో అనేక దేశాలు నిషేధించిన కెమికల్ ఫర్టిలైజర్లు మనం ఏదైతే వాడుతున్న పరిస్థితి, అలాంటి వాళ్ళు ఎవరైతే కొంతమంది కెమికల్ ఫర్టిలైజర్ వాడితేనే దిగుబడులు వస్తాయనే వాళ్ళకి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
కాబట్టి కరెక్టే. ఇప్పుడు ఫార్మర్స్ది ప్రాబ్లం ఏమంటే వాళ్ళు last thirty thirty five forty years నుండి కెమికల్ ఫర్టిలైజర్ వాడుతూ పంటలు తీసి వచ్చిన వాళ్ళు, వాళ్ళకు సడన్గా మనం వితౌట్ కెమికల్ ఫర్టిలైజర్ తోటి కూడా మనము ఈల్డ్ సాధించగలుగుతాము అని చెప్తే మామూలుగా నమ్మరు. సేమ్ నేను ఎప్పుడైతే ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేసినా ఇదే ఎక్స్పీరియన్స్ నాకు వచ్చింది. ఒక ఫార్మర్కి నేను ఎందరికో చెప్పాను, ఎవరు నమ్మరు. ఆయన ఒక లాస్ట్ ఒక ఫార్మర్ తయారైండు. టూ ఎకర్ ల్యాండ్ ఉంది, అందులో పండుతేమి పండకుంటేమి పర్వాలేదు, నేను చేసి చూస్తా అని చేసిండు. అది ఇంకా ల్యాండ్ పెద్ద మంచి అంటే ఫర్టైల్ ల్యాండ్ ఏం కాదు, ఆయన చేసిండు. మిగతా ల్యాండ్లో కెమికల్ ఫర్టిలైజర్ యూజ్ చేసిండు టూ థౌజండ్ ఎయిటీన్లో. అయితే ఏమైందంటే అది పింక్ బోల్ వామ్ అటాక్ వచ్చింది కాటన్ మీద. పింక్ బోల్ వామ్ అటాక్ వస్తే ఇక్కడ టూ ఎకర్స్ ల్యాండ్లో కాటన్లో ఎటువంటి కెమికల్ ఫర్టిలైజరు యూజ్ చేయలే, ఓన్లీ నేను ఇచ్చిన ఆర్గానిక్ ఫర్టిలైజర్ యూజ్ చేశాడు. అయితే ఏమైందంటే ఫస్ట్ టూ క్రాప్లో మధ్య ఫస్ట్ టూ పికప్లో పింక్ బోల్ వామ్ అటాక్ రాలే. అప్పటి వరకు ఎలెవెన్ క్వింటల్ కాటన్ వెళ్ళిపోయింది. కానీ ఎక్కడనైతే వాళ్ళు కెమికల్ ఫర్టిలైజర్ యూజ్ చేసిండ్రు అక్కడ ఫైవ్ టు సెవెన్ క్వింటల్ ఇంతే ఈల్డ్ వచ్చింది. ఎక్స్పెండిచర్ బాగా అయిపోయింది, ఈల్డ్ తగ్గింది. ఇక్కడ ఎక్స్పెండిచర్ తక్కువ అయింది, ఈల్డ్ ఎక్కువ అయింది. ఆ ఫార్మర్కు ఎక్స్పీరియన్స్ వచ్చింది. అయినా మామూలుగా నమ్మలే, సరే టూ ఎకర్ ల్యాండ్ అది పోయింది అనుకొని చేస్తున్నాను చేసిండు, అతనికి రిజల్ట్ వచ్చింది. అప్పటి నుంచి అతను నన్ను నా కాంటాక్ట్లో ఉంటాడు. ప్రతి ఏ క్రాప్ వేసిందన్నా గైడెన్స్ తీసుకుంటాడు, యూజ్ చేస్తాడు. అయితే అతనికి బెనిఫిట్ అవుతుంది.
అంటే మీరు ఆర్గానిక్ పెస్టిసైడ్స్ రూపొందించారు, వేటి వల్ల రూపొందించారు, అవి ఎట్లా ఉంటాయి, ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, ఏ విధంగా మీరు తయారు చేశారు కదా, వేస్ట్ ఏదైతే వేస్ట్ ఐటమ్స్ అనేక వ్యర్థ పదార్థాల నుంచి కూడా తయారు చేశామని చెప్పారు, ఎట్లాంటి పదార్థాలు?
చాలా ఉన్నాయి. చికెన్ వేస్ట్ ఉంది, మన హ్యూమన్ హెయిర్ వేస్ట్ ఉంది, బనానా వేస్ట్ ఉంది, అలా చాలా ఇటు మ్యాక్సిమం మైక్రోన్యూట్రియంట్ కంటెంట్ ఉన్నాయి ఉన్నాయి మ్యాక్సిమం అమినో యాసిడ్ కంటెంట్ ఉన్న ఉన్నాయి, మ్యాక్సిమం ఆర్గానిక్ కార్బన్ కంటెంట్ ఉన్న వేస్ట్ మటీరియల్ చాలా ఉన్నాయి. ఎగ్ షెల్ ఉంది. కానీ డిఫికల్ట్ ఏమంటే వీటిని డైజెస్ట్ చేసి ప్లాంట్ ఏ స్వరూపంలో దాన్ని తీసుకుంటుంది ఆ రూపాల్లో దాన్ని ట్రాన్స్ఫర్ చేయాలంటే అది మామూలుగా ఇంటికాడ చేయలేము. దానికి ల్యాబ్ ప్రాసెసింగ్ చేయాలి. అది ఇంటికాడ మనం చేయలేము. ల్యాబ్ ప్రాసెసింగ్ చేసిన తర్వాత దాన్ని కంప్లీట్గా లిక్విడ్గా మారాలి, దాన్ని ట్రాన్స్ఫర్ చేయాలి. లిక్విడ్లో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆ లిక్విడ్ మరో వాటర్లో సొలుబుల్ ఉండాలి. అది వాటర్లో సొలుబుల్ చేసిన తర్వాత అది ప్లాంట్కి ఇస్తే అది ప్లాంటు అది తీసుకుంటుంది. ఇవి అన్నీ చేసినాం మనము ఆల్రెడీ. డిఫరెంట్ గవర్నమెంట్ ల్యాబ్లో దీన్ని టెస్టింగ్ చేసినాం. టెస్టింగ్ చేస్తే ప్లాంట్కి అవసరమైన ఏవైతే కంటెంట్ ఉంటాయి, ఎన్పీకే, టోటల్ ఆర్గానిక్ కార్బన్, ఇవన్నీ ఐడెంటిఫై అయినాయి. అందుకే నేను ఇంత నమ్మకంతో మీకు చెప్తున్నా, ఈ ప్లాంట్కి అవసరమైన కంటెంట్ అన్నీ దీంట్లో ఉన్నాయి కాబట్టికే అని తక్కువ రేట్లో అవైలబుల్ అవుతుంది కాబట్టి అది ఈల్డ్ ఖచ్చితంగా పెంచుతుంది.
అంటే కెమికల్ ఎవరైతే ఫెర్టిలైజర్ వాడుతున్న రైతులకి ఆర్గానిక్ ఫర్టిలైజర్ వాడాలని మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
ఇది కాస్ట్ తక్కువ, ఈల్డ్ ఎక్కువ. అండ్ మోర్ ఓవర్ ఇది అమినో యాసిడ్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక నా ప్రోడక్ట్ది ఇన్ఫర్మేషన్ చెప్తా. అమినో యాసిడ్ అమినో యాసిడ్ అంటే టోటల్ ట్వంటీ అమినో యాసిడ్ ఉంటాయి. అందులో నాలుగు ఆరోమేటిక్ అమినో యాసిడ్ ఉంటాయి, నాలుగు యాలోఫాటిక్ అమినో యాసిడ్ ఉంటాయి, నాలుగు పాజిటివ్ అమినో యాసిడ్ ఉంటాయి, నాలుగు నెగటివ్ అమినో యాసిడ్ ఉంటాయి. ఈ నా టోటల్ ఏదైతే ట్వంటీ అమినో యాసిడ్స్ ఉన్నాయి, ఈ ట్వంటీ అమినో యాసిడ్స్ ప్లాంట్కు చాలా యూస్ఫుల్ అవుతాయి. కొన్ని ప్లాంట్ గ్రో ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్గా వర్క్ చేస్తాయి, కొన్ని ప్లాంట్ గ్రోత్ ఇన్హిబిటర్గా పనిచేస్తాయి, కొన్ని ఫ్లవర్ స్టిమ్యులెంట్గా పనిచేస్తాయి, కొన్ని ఫ్లవర్ టు సీడ్ ట్రాన్స్ఫార్మ్ చేయడానికి పనిచేస్తాయి, కొన్ని గ్రీనరీ పార్ట్ ప్లాంట్ పెంచుతాయి. అందుకే అమినో యాసిడ్ల కార్బన్ కంటెంట్ కూడా ఉంటాయి. ఒక్కొక్క అమినో కొన్ని అమినో యాసిడ్లో టూ నైట్రోజన్, త్రీ నైట్రోజన్ ఉంటాయి, కొన్ని అమినో యాసిడ్లో ఒకటే నైట్రోజన్ ఉంటాయి. అది ఎప్పుడైతే మనం ప్లాంట్కు లిక్విడ్ స్వరూపంలో ఇస్తామో దాని తర్వాత ఏమవుతుందంటే నైట్రోజన్ అంటే యూరియాల నుంచి ఏదైతే సప్లై అవుతుంది అది అమినో యాసిడ్ నుంచి నైట్రోజన్ చెట్టుకు వెళ్తుంది. మిగతా కార్బన్ కంటెంట్ ఏమవుతుంది, అక్కడనే డిగ్రేడేట్ అవుతుంది. అది టోటల్ ఆర్గానిక్ కార్బన్ సాయిల్ని పెంచుతుంది. అందుకే అమినో యాసిడ్ ఏదైతుంది అది మనం ఇంటికాడ ప్రిపేర్ చేయలేము, ల్యాబ్లో ప్రిపేర్ చేస్తాం మనం. అయితే అందులో సిక్స్టీన్ అమినో యాసిడ్ నేను ఏదైతే ప్రిపేర్ చేసిన అనాకాన్ లెబారెటరీ నాగ్పూర్లో దాన్ని అనాలిసిస్ చేస్తే అందులో సిక్స్టీన్ అమినో యాసిడ్స్ ఐడెంటిఫై అయినాయి. అందులో నాలుగు ఆరోమాటిక్, నాలుగు యాలిఫాటిక్, నాలుగు పాజిటివ్, నాలుగు నెగిటివ్. ఆల్ సిక్స్టీన్ వల్ల ఈ ఏ క్రాప్ కన్నా యూజ్ చేస్తే, షార్ట్ డ్యూరేషన్ క్రాప్కు యూజ్ చేస్తే నైతే ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు. ఒక ఎకరానికి one fifty M L, two hundred M L సరిపోతుంది. పెద్ద క్రాప్, లాంగ్ డ్యూరేషన్ క్రాప్ అయితే మన కంది అను కాటన్ అను ఒక eight nine ten month crops ఉంటాయి. అవి కొద్దిగా క్వాంటిటీ ఎక్కువ అవసరము. అది క్రాప్ని బట్టి దాని క్వాంటిటీ. ఇంకా మీదికి వెళ్ళి పోలియర్ స్ప్రే కూడా వేయచ్చు, డ్రిప్పులకు కూడా ఇవ్వచ్చు, అంటే సాయిల్ అప్లికేషన్ ఇవ్వచ్చు, పైన నుంచి ఇవ్వచ్చు. డిపెండ్ చేస్తుంది అది క్రాపు ఎటువంటి క్రాప్ అన్నది. షార్ట్ డ్యూరేషన్ క్రాపా, లాంగ్ డ్యూరేషన్ క్రాపా, క్రిప్పర్ క్రాప్సా. క్రిప్పర్ క్రాప్స్ అయితే ఇంకా వేరే రిజల్ట్స్ ఉంటాయి.
అయితే ఇది ఏదైతే ఆర్గానిక్ పెస్టిసైడ్స్ వాడడం వల్ల రైతులకి దిగుబడి వస్తుంది, అదేవిధంగా భూములను సంరక్షించుకోవడానికి ఉపయోగపడుతుందని ఏదైతే ఈ యువ శాస్త్రవేత్త అంటున్నారు, రైతులు కూడా ఆ విధంగా వాడుకోవాలని ఆయన సూచిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రాన్ని విత్తన భాండాగారంగా తీర్చిదిద్దేందుకు దోహదపడే అంతర్జాతీయ విత్తన సదస్సుకు హైదరాబాద్ వేదిక అయింది. ఇవాల్టి నుంచి జూలై మూడవ తేదీ వరకు హైదరాబాద్లోని హైటెక్స్ లో సదస్సు జరగనుంది. అంతర్జాతీయ విత్తన పరీక్షల సంఘం ఇస్టా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ సదస్సును నిర్వహిస్తున్నాయి. ఎనభై రెండు దేశాల నుండి ఎనిమిది వందల మంది ప్రతినిధులతో పాటు దేశంలోని అన్ని రాష్ట్రాల వ్యవసాయ శాఖ మంత్రులు, తెలంగాణ నుంచి ఒక వెయ్యి ఐదు వందల మంది విత్తన రైతులు సదస్సుకు హాజరు కానున్నారు. సదస్సులో ప్రధానంగా ప్రపంచంలో విత్తన నాణ్యత ఎలా ఉంది అనే అంశంపై చర్చలు జరగనున్నాయి.
రైతులకు లబ్ధి చేకూర్చే శాస్త్రీయ, ఆర్థిక విధానాలతో వ్యవసాయ లీడర్గా ఎదిగిన తెలంగాణ ప్రభుత్వం మరో చారిత్రాత్మక ఘట్టాన్ని ఆవిష్కరించింది. అంతర్జాతీయ, దేశీయ విత్తన ఎగుమతుల ప్రమాణాలను రూపొందించే అంతర్జాతీయ విత్తన పరీక్ష అసోసియేషన్ ముప్పై రెండవ అంతర్జాతీయ విత్తన సదస్సుకు వేదికైంది. అంతర్జాతీయ విత్తన సంస్థల ప్రతినిధులు, నిపుణులు, పాలసీదారుల మేధోమథనం, చర్చలకు ఈ సదస్సు వేదికైంది. ఈ వేదిక ద్వారా విత్తన సంబంధిత అంశాలతో పాటు రాష్ట్రంలో పుష్కలంగా ఉన్న సహజ వనరులను ఉపయోగించుకుని తెలంగాణ ప్రపంచ విత్తన భాండాగారంగా ఎదిగే అవకాశముంది.
తెలంగాణ రాష్ట్రం దేశ విత్తన రాజధానిగా ఇప్పటికే పేరు పొందింది. ఇందుకు అనేక విధాలుగా పటిష్ట కార్యాచరణ తోడ్పడింది. ఫలితంగా మొదట జల్నా ప్రధాన కేంద్రంగా ఉన్న విత్తనోత్పత్తి, విత్తన పంటలు ఆ తర్వాత ఏలూరు ప్రధాన కేంద్రంగా నడిచింది. పత్తి, మొక్కజొన్న విత్తన పంటల సాగుకు నిలయంగా ఉండేది. విత్తన పంటల సాగుకు కావాల్సిన పుష్కలమైన సూర్యరశ్మి, పొడి వాతావరణం రాష్ట్రంలో ఉంది. దీంతోపాటు ప్రభుత్వ విధానాలు తోడవటంతో నేడు తెలంగాణ దేశ విత్తన రాజధానిగా ఎదిగింది. దేశంలో సాగుకు కావలసిన అరవై శాతం విత్తనాలు ఒక్క తెలంగాణ రాష్ట్రం నుంచే ఉత్పత్తి అవుతున్నాయి. అధిక విలువ కలిగిన తక్కువ మొత్తంలో కావలసిన హైబ్రిడ్ కూరగాయలు, నూనె గింజలు, హైబ్రిడ్ పత్తి, మొక్కజొన్న, వరి హైబ్రిడ్ల విత్తనోత్పత్తి రాష్ట్రంలోనే కేంద్రీకృతమై ఉంది. నాలుగు వందలకు పైగా అంతర్జాతీయ, జాతీయ విత్తన సంస్థలకు నిలయంగా తెలంగాణ ఉంది. అంతర్జాతీయంగా రవాణా సౌకర్యాలున్నాయి. తక్కువ కాలంలో పూర్తి చేసే సామర్థ్యం ఉన్న ప్రెస్సింగ్ సదుపాయాలున్నాయి. అందుకే విత్తన సంస్థలు తమ వ్యాపార ప్రధాన కేంద్రంగా తెలంగాణను ఎంచుకున్నాయి. విత్తన రాజధానిగా ఉన్నప్పటికీ ఆ ఫలితాలు, లాభాలు రైతులందరికీ లేవు. రైతులందరికీ అందాలంటే విత్తనోత్పత్తిలో వారికి మెళకువలు నేర్పించాలి. చాలామంది రైతులు విత్తన పంటలు పండించటంలో మంచి నైపుణ్యంతో ఉన్నారు. అయితే కోత అనంతరం పండించిన విత్తనాల నాణ్యతను కాపాడుకోవటంలో విఫలమవుతున్నారు. ప్రస్తుతం విత్తనాలను పురుగులు ఆశించటానికి అనువైన వాతావరణం ఉంది. ఒక సీజన్లో పండించిన విత్తనం నిల్వ చేస్తే మరో సీజన్ నాటికి పుచ్చులవుతున్నాయి. విత్తన మొలక శాతం తగ్గిపోతోంది. దీనికి తోడు ఆసియా ఖండపు దేశాలలో భారత్ నుంచి ఎగుమతికి పుష్కల అవకాశాలున్నాయి. అయితే విదేశాలకు అయితే విదేశాలకు ఎగుమతి చేయాలంటే ఇష్టా ధృవీకరించిన ప్రయోగశాలలో పరీక్షించిన విత్తనాలను మాత్రమే ఎగుమతి చేయాలి. ఆయా దేశాలు వాటిని మాత్రమే దిగుమతి చేసుకుంటాయి. విత్తన ఎగుమతుల ద్వారా రైతుల ఆదాయాలు పెరగాలంటే అంతర్జాతీయ విత్తన ప్రమాణాలపై అవగాహన అవసరం. ఆ మేరకు అంతర్జాతీయంగా అందుబాటులో ఉన్న పరిశోధనల ఫలితాలు, ఆయా దేశాల ఎగుమతి విత్తన ప్రమాణాలు తెలియాలి. వాటికనుగుణంగా విత్తన నాణ్యత ఉండాలి. ఆ ప్రమాణాలను నేరుగా నిపుణులకు, రైతులకు అందించే ప్రయత్నమే ఇష్టా విత్తన సదస్సు.
మొట్టమొదటిసారి ఆసియా ఖండంలో నిర్వహించబడేటువంటి ఈ ఇస్టా కాంగ్రెస్ అనేటువంటిది హైదరాబాద్ వేదికగా తెలంగాణ రాష్ట్ర రాజధానిలో జరపబోతు జరపబడుతున్నది. ప్రారంభ వేడుకలు మాన్య ముఖ్యమంత్రి వర్యుల ఆధ్వర్యంలో జరుగుతాయి. ముగింపు వేడుకలు ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం రాష్ట్ర గవర్నర్ గారి ప్రజెన్స్లో జరుగుతాయి. వారు ముఖ్య అతిథిగా ఎనభై దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఇందులో పాల్గొంటారు. నాలుగు వందల మంది విదేశీ డెలిగేట్స్ ఉంటారు అందులో. అదేవిధంగా మన దేశానికి సంబంధించి మూడు వందల మంది డెలిగేట్స్ ఉంటారు. మొత్తం ఏడు వందల మంది డెలిగేట్స్తో ఇది ప్రారంభమవుతుంది. తెలంగాణ ప్రాంతం విత్తనోత్పత్తికి అంటే మామూలు పంటలకే కాకుండా పంటలు పండించడానికి అవసరమైనటువంటి ఫౌండేషన్ సీడ్కి ప్రపంచంలోనే చాలా అనువైనటువంటి నేలగా శాస్త్రవేత్తలు ఇదివరకే నిర్ధారించి ఉన్నారు. దాదాపు నలభై ఏళ్ల క్రితమే ఇక్రిసాట్ ఏర్పడి ఇక్కడ పరిశోధనలు చేయడం కూడా ఈ ప్రాంతానికి ఉండేటువంటి అనుకూలతను దృష్టిలో పెట్టుకొని జర్మినేషన్ ఏదైతే జరుగుతుందో, విత్తన విత్తనం మొలకెత్తేటువంటి ప్రక్రియ అయితే ఉందో దాని యొక్క హైయెస్ట్ పర్సంటేజ్ ఉండడానికి సంపూర్ణమైనటువంటి అవకాశాలు ఉండేటువంటి ప్రాంతం తెలంగాణ. అంటే ఇక్కడ జర్మినేట్ అయినటువంటి, ఇక్కడ నుంచి ప్రొడ్యూస్ అయినటువంటి సీడు ప్రపంచంలోని ఏ దేశంలోనైనా ఏ రకమైన వాతావరణ పరిస్థితులు ఉన్న దేశాల్లోనైనా సరే అక్కడ తట్టుకొని జర్మినేట్ కావడానికి ఆస్కారం ఉండేటువంటి విత్తనానికి కేంద్రం అవుతుంది. గ్లోబల్ సీడ్ హబ్ అనేది ఏదైతే అంటున్నామో అది సంపూర్ణంగా రాబోయే రోజులలో ఆవిష్కరింపబడడానికి ఈ సమ్మేళనం నాంది అవుతుందని చెప్పి మేము భావిస్తున్నాం.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మొదలైన ఆ అంతర్జాతీయ విత్తన సంస్థ ఇప్పటి వరకు ఐరోపా, అమెరికా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా దేశాలలో మాత్రమే నిర్వహణకు ఇష్టా అంగీకరించింది. ప్రతి మూడేళ్లకోసారి జరిగే విత్తన సదస్సు ఈసారి తెలంగాణలో జరుగుతుంది. ఆసియా దేశాలలో మొట్టమొదటిసారిగా జరుగుతున్న విత్తన సదస్సు ఇది. ఈ సదస్సులో ఎనభై దేశాల నుంచి నాలుగు వందల మంది ప్రపంచ విత్తన నిపుణులు హాజరు కానున్నారు. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ సదస్సులో విత్తన మొలక శాతం, నిద్రావస్థలో ఆధునిక పరిశోధనలు, భవిష్యత్ తరాలకు విత్తన నాణ్యత మెరుగుపరచడం, మారుతున్న పర్యావరణ నేపథ్యంలో విత్తన ఆరోగ్యం, శిలీంధ్రాల ప్రభావం, విత్తనోత్పత్తి, విత్తన నాణ్యత అంచనా వేసేందుకు నూతన పరిజ్ఞానం, ఆధునిక పద్ధతులు ప్రధాన అంశాలుగా విత్తన సదస్సు జరగనుంది.
ఇవి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. నమస్తే.